హాయ్ అండి, నేను మీ Geetha. Welcome back to Geetha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో రైస్లోకి చపాతీలోకి రెండిటిలోకి మంచి టేస్టీగా ఉండే కోడిగుడ్డు కారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అండి. ఈ గుడ్డు కారం ఇలా ఒక్కసారి చేసి తిన్నారంటే ప్రతిసారి ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్లో ఎగ్స్ని వేసుకొని కొద్దిగా ఉప్పుని యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఎగ్స్ ఉడికేలోపు కారంని ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, చెక్క, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు. పుట్నాల పప్పు వేయడం వల్ల కారం చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి. కొబ్బరి పొడి మీ ఆప్షనల్ అండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పౌడర్లా వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకొని జస్ట్ ఇలా ఉల్లిపాయలు పేస్ట్లా కాకుండా ఇలా మిక్సీ వేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ గుడ్డు కారంకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని అర నిమిషం వేయించుకున్న తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు ఎగ్స్ని కట్ చేసేసుకుందాం. ఎగ్స్ని ఇలా ఉడికించుకున్న తర్వాత ఎగ్స్ని ఇలా కత్తితో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఎగ్స్కి కారం పట్టి మరింత టేస్ట్ వస్తుందండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ఎగ్స్ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న కారంని వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి.
అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవడమే. చూసారు కదండి, గుడ్డు కారం చాలా ఈజీగా రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసేయచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేశారంటే మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.